Har har Mahadev, jai maa kaali, jai mata di. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం ఆసన మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఆసన ఆసనానికి కూడా siddhi ఉంటుందా లేదా. ఓకే, ఎస్, ఆసన మంత్రానికి కూడా siddhi అనేది ఉంటుంది. ఎన్నో రకాల ఆసనాలు ఉంటాయి. దర్భాసనం ఉంటుంది, అలాగే జంతు చర్మానికి అంటే పులి చర్మానికి సంబంధించిన ఆసనం ఉంటుంది, అలాగే ఒక ముక్మలి క్లాత్ ఎరుపు వస్త్రానికి సంబంధించిన క్లా ఆసనం అనేది ఉంటుంది. ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అనేది ఉంది. దానిపైన కూర్చొని ఏదైనా sadhana చేసినట్లయితే వాటి యొక్క ఫలితాలు, వాటి యొక్క విశిష్టత అనేది వేరే వేరేగా ఉంటుంది. వీటి ఫర్ వీటి గురించి మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. అయితే ఆసన మంత్రం, ఆసనం ఎందుకు ఉండాలి అయితే పూర్వపు రోజుల్లోనే, అంటే పూర్వపు రోజుల్లో కాదు, ఇప్పుడు కూడా ఉన్నాయి శాస్త్రం అనేది. మన వేదాల్లోని అలాగే పురాణాల్లో చెప్పబడింది ఏంటి అంటే, భూమి పైన కూర్చొని, అంటే గురుత్వాకర్షణ శక్తి అనేది ఉంటుంది, భూమికి ఆకర్షిస్తుంది. మనం భూమి పైన కూర్చొని ఎటువంటి మంత్రాన్ని జపించినా కానీ, sadhana చేసినా కానీ, ఆ sadhana శక్తి, మంత్రజప శక్తి అనేది భూమి లాక్కుంటుంది. లేకపోతే ఇంద్రదేవుడు తీసుకువెళ్ళిపోతారని చెప్తారు మన యొక్క మంత్రజప శక్తిని. అలా కాకుండా ఉండడానికి ఆసనం అనేది ఉండాలి. మీకంటూ ఆసనం అనేది ఉండాలి. పూర్వ మనం ఆ ఎప్పుడు నుండో ఋషులు మనులు కింద దర్భాసనం వేసుకుని sadhana చేసేవారు, జపం చేసేవారు, మెడిటేషన్ చేసేవారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మంత్ర జపం చేస్తున్నారో ఆ జపం యొక్క శక్తి, ఆ మంత్రం యొక్క ఊర్జ అనేది కిందకి భూమాతకి చేరకుండా, అంటే ఆ యొక్క శక్తిని అనేది ఎకట్టా చేసేది, అంటే ఒక దగ్గరికి చేసేది ఆసనం. ఆ ఆసనం పైన కూర్చొని చేస్తున్నారు కాబట్టి మీ యొక్క శక్తి అనంతా ఒక దగ్గర ఇకట్టా అవుతుంది, ఒక దగ్గర అయ్యి అది మీ శరీరంలో అబ్జార్బ్ అవుతుంది ఆ శక్తి అనేది. అంటే మీకు ఆ శక్తి అనేది లభిస్తుంది. మీ చుట్టుపక్కల ఆసన మంత్రానికి కూడా siddhi అనేది ఉంటుంది. ఒక గురువు దగ్గరికి వెళ్ళి మీరు గురుదీక్ష ఏదైనా sadhana తీసుకునే ముందు గురుదీక్ష అనేది అవసరం. గురుదీక్షితులు అయిన తర్వాత మీకు sadhana అనేది ఇవ్వబడుతుంది. గురుదీక్ష తీసుకోకుండా మీకు sadhana ఎవరు ఇవ్వరు. ఎందుకంటే ఏదైనా sadhana కావాలి అనుకున్నట్లయితే గురువు యొక్క మార్గదర్శనం అనేది తప్పనిసరిగా ఉండాలి. గురు మార్గదర్శనం లేకుండా ఎటువంటి శక్తి సిద్ధించదు, సాధింపబడదు, ఆ sadhana కంప్లీట్ కాదు. అయితే గురుదీక్ష తీసుకున్నప్పుడు గురువు మీకు ఇచ్చే మంత్రాలు ఏంటి అంటే, ఒకటి ఆసన మంత్రం, రెండవది గురు మంత్రం. గురు మంత్రాన్ని కూడా ఆసన మంత్రం కూడా ఆసనం పైన కూర్చొనే చేయాలి. ఆసన మంత్రం లేదు గురు మంత్రం మ్యాక్సిమం ఇరవై ఒకటి రోజుల్లో సిద్ధింపబడుతుంది నా యొక్క ఆచారం ప్రకారం అయినట్లయితే. దానిపైన ఆ ఆసనం ఏదైతే మీరు siddhi చేసుకున్నారో ఆసనం పైన కూర్చొని మీరు ఏదైనా మంత్రజపం చేసినట్లయితే ఆ మీ యొక్క శక్తిని ఎవరు దొంగిలించలేరు. ఎందుకంటే ఆల్రెడీ మీ పైన గురు యొక్క సంరక్షణ గేర్ అనేది మీ పైన ఉంది. అంటే గురు సంరక్షణ చక్రం, అంటే గురు మంత్రం మీ దగ్గర ఉంది, ఆసన మంత్రం మీ దగ్గర ఉంది. ఒక ఆసనం పైన ఒక నిర్దిష్టమైన ప్రదేశంలోని మీరు కూర్చొని mantra sadhana చేస్తూ ఉన్నారు, అవునా? మన చుట్టుపక్కల ఎన్నో ఎనర్జీస్ ఉంటాయి. అది నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు.
ఒకవేళ పాజిటివ్ అయితే అవి మీ వరకు చేరుతాయి, ఎందుకంటే మీ దగ్గర గురు మంత్రం ఉంది కాబట్టి, గురు సంరక్షణ గేర మీ పైన ఉంది కాబట్టి, గురువు మీతో ఉన్నారు కాబట్టి, గురు ఆశీర్వాదం. ఏవైతే negative ఎనర్జీస్ ఉన్నాయో అవి మీ వైపు చేరకుండా, మీ వరకు చేరకుండా, మీ ఆభామండలంలోకి చేరకుండా, మీ యొక్క ఆరాకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా చేసేది మీ యొక్క ఆసనం. ఆ ఆసనం చుట్టుపక్కల చుట్టు మీ యొక్క చుట్టుపక్కల నుండి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని దగ్గరికి రానివ్వదు. ఆసన మంత్రం మీ దగ్గర ఉన్నట్లయితే, ఆసనం మీకు సిద్ధించబడినట్లయితే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ మీ దగ్గరికి రానివ్వదు. ఒకవేళ ఎవరైనా శత్రువు మీరు మంత్రజపం చేస్తున్న సమయంలో, sadhana చేస్తున్న సమయంలో ఎవరైనా మీ పైన దాడి చేయాలనుకున్నా సరే మీ యొక్క ఆసన మంత్రంతోనే ఆ యొక్క శత్రువును బంధించవచ్చు, ఆ శత్రువు పైన katlu వేయచ్చు. ఆసన మంత్రానికి అంత పవర్ఫుల్ ఉంది. ఆసన మంత్రం అంటే ఏదో నార్మల్ మంత్రం, ఆసన మంత్రం కూడా అంతే శక్తి ఉంది. ఎదుటి శత్రువును కూడా మీరు బంధించవచ్చు ఆసన మంత్రంతో, ఎదుటి శత్రువును పైన మీరు katlu వేయచ్చు ఆసన మంత్రంతో. అలాగే మీ పైన ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు ఆసన మంత్రం ద్వారా. చాలా మందికి తెలియదు ఆసన మంత్రం శక్తి ఉంటుందని, కానీ మీరు ఏదైతే యూజ్ చేస్తారో ఆసనం, ఎందుకంటే గురువు మీకు గురుదీక్షలో ఇచ్చేటప్పుడే ఒక మాలనిస్తారు, అలాగే ఆసనాన్ని ఇస్తారు, గురు మంత్రాన్ని ఇస్తారు, ఆసన మంత్రాన్ని ఇస్తారు. ఈ యొక్క మాల అవ్వచ్చు, లేకపోతే ఆసనం అవ్వచ్చు, మీ యొక్క ఆసన మంత్రం అవ్వచ్చు, గురు మంత్రం అవ్వచ్చు, ఎవరికి చెప్పకూడదు. అండ్ మీ ఆసనం పైన మీరు తప్పించి మీరు ఇంకెవరు కూర్చోకూడదు. అలా కూర్చున్న పక్షంలోని మీ యొక్క ఆసన మంత్రం అనేది ఖండింపబడుతుంది, ఆసన siddhi అనేది ఖండింపబడుతుంది. అలాగే మీ యొక్క ఆసనం పైన ఎదుటి వ్యక్తి కూర్చుని కూడా మీ యొక్క శక్తుల్ని, మీ యొక్క సాధనని దొంగిలించవచ్చు, మీ యొక్క శక్తిని ఖండించవచ్చు, మీ యొక్క సాధనని ఖండించవచ్చు. అంతటి శక్తి ఉంది ఆసనానికి, సాధనలోని. అందుకే మీ యొక్క ఆసనం అవ్వచ్చు, మీ యొక్క మాలని అవ్వచ్చు, ఎవరికి ఇవ్వకూడదు. అది మీ దగ్గర జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోండి. అర్థమైందా? ఇది ఆసన మంత్రానికి ఉండే శక్తి, ఆసన సిద్ధికి ఉండే శక్తి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని మీ వరకు రానివ్వదు, మిమ్మల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మంత్రాన్ని మీకు మీ గురువు మీకు ఇచ్చారు కాబట్టి. ఆసనాన్ని అభిమంత్రించిస్తారు, అలాగే మాలని కూడా అభిమంత్రించిస్తారు. కేవలం మీ పేరు మీద మీ వరకు మాత్రమే. ఈ ఆసనాన్ని కానీ మాలని కానీ ఎవరూ యూజ్ చేయకూడదు మీరు తప్పించి. అందుకే దీన్ని మీరు సేఫ్ ప్లేస్లో జాగ్రత్తగా ఉంచుకోండి. మాల ద్వారా, ఆసనం ద్వారా మీ యొక్క శక్తిని దొంగిలించవచ్చు, మీ యొక్క శక్తిని ఖండించవచ్చు, మీ శక్తిని లాక్కోవచ్చు కూడా. ఆశిస్తున్నాను మీకు అర్థమైందని, చాలా గైడెన్స్ మీకు లభించిందని, చాలా హెల్ప్ మీకు అయిందని. చాలామందికి ఈ విషయాలు తెలియవు. సో ఈ యొక్క ఛానల్ ద్వారా ఈ యొక్క tantra vidya గురించి అవ్వచ్చు, లేకపోతే sadhana పరంగా అవ్వచ్చు, మంత్రపరంగా అవ్వచ్చు, yantra పరంగా అవ్వచ్చు, తంత్రం పరంగా నేను మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీకు కూడా తెలియాలి తంత్రశాస్త్రం గురించి, మంత్రశాస్త్రం గురించి, యంత్రశాస్త్రం గురించి.
ఓకే, ఆశిస్తున్నాను మీకు అందరికీ అర్థమైందని. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు har har mahadev, jai maa kaali, jai mata di.